వర్షపాతం ఉండి కూడా పంటలు ఎండిపోతాయా?
సిగ్గు సిగ్గు.
వర్షం ఉండి కూడా నీళ్లు పంటలు ఎండిపోతాయా?
సిగ్గు సిగ్గు.
నీళ్లుండి పంటలు ఎండిపోతాయా?
సిగ్గు సిగ్గు.
నీళ్లుండి పంటలు ఎండిపోతాయా?
సిగ్గు సిగ్గు.
కాంగ్రెస్ పాపం
రైతన్నకు శాపం.
కాంగ్రెస్ పాపం కాంగ్రెస్ పాపం కాంగ్రెస్ పాపం కాలం తెచ్చిన కరువు కాదు.
రైతన్నకు శాపం. రైతన్నకు శాపం. రైతన్నకు శాపం. కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
రేవంత్ పాపం
రైతన్నకు శాపం.
రేవంత్ పాపం
రైతన్నకు శాపం.
కాంగ్రెస్ పాపం
రైతన్నకు శాపం. కాంగ్రెస్ పాపం రైతన్నకు శాపం. కాంగ్రెస్ పాపం రైతన్నకు శాపం. కాంగ్రెస్ పాపం రైతన్నకు శాపం. కాంగ్రెస్ పాపం
రైతన్నకు శాపం. తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు. కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాలం తెచ్చిన కరువు కాదు.
కాంగ్రెస్ తెచ్చిన కరువు.
కాంగ్రెస్ పాపం.